బీరకాయ కూరని క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బ్యాచిలర్స్కి, అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈ రెసిపీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫాస్ట్గా కుక్ చేసుకోవచ్చు, విత్ ఇన్ 10 మినిట్స్లో అయిపోతుంది. టైంని మేనేజ్ చేస్తూ టేస్టీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. నేను ఇక్కడైతే పొడవుగా ఉన్నవి ఒక 3 బీరకాయలు తీసుకొని బాగా చెక్కు తీసేసుకొని చేదు చూసుకోవాలి, లేకపోతే కూర మొత్తం పాడవుతుంది. ఇలా మధ్యలోకి చీలికలుగా చేసుకొని జస్ట్ ఇలా బిల్లలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది కూడా. మనం తీసుకున్న బీరకాయలన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. నేనైతే ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 3 to 4 tablespoons oil వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకొని చిన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ కూడా ఇందులోకి వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒక స్పూను కొత్తిమీర మసాలా వేస్తున్నాను. కొత్తిమీర మసాలా అంటే ఏం లేదండి, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని నేను వారానికి సరిపడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇది లేకపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత మనం బీరకాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం పసుపు, తగినంత కారం, నేనైతే ఇక్కడ 1 స్పూన్ దాకా వేసాను, ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి మగ్గేలోపు మనం మిక్సీ జార్ తీసేసుకొని కొంచెం కొబ్బరి, 2 నుంచి 3 స్పూన్ల పల్లీలు తీసేసుకొని వేయించినవి ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేస్తున్నాను, హెల్త్కి మంచిదని చెప్పేసి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటున్నాం కదా, ఈ బీరకాయ ముక్కల్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. శనక్కాయలు ఇష్టం లేని వాళ్ళు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పల్లి పొడి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ని మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బీరకాయ ముక్కల్లో నుంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. వాటర్ వేసాక ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకొని ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూతనైతే ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, 10 నిమిషాల్లో టేస్టీ టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చపాతీ, అన్నం దేనిలోకైనా, జొన్న రొట్టె, సద్ద రొట్టె దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ beerakaya kura. సో టుడేస్ వ్లాగ్ చూసారు కదా. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Next వీడియోతో కలుస్తాను. బాయ్.